Jaganmohan Reddy గారి పైన అది నిజంగా హత్యా ప్రయత్నమేను. నా ఉద్దేశం ఏంటంటే, ఈ క్యాటర్బెల్ షూట్ చేసేవాళ్ళు ఈ పక్షులను గువ్వలను కొట్టేవాళ్ళు గురిపెట్టి కొట్టగలుగుతారు. అది ప్రొఫెషనల్గా is a mercenary. ఒకరిని హైర్ చేసి వాడు చీకటిలోంచి వెలుగులో ఉండే ఆయన్ని గురి పెట్టాడంటే అది ప్రొఫెషనల్ మెర్సనరీనే చేయగలుగుతాడు. ఈ 100కి 100 పాళ్ళు రాజకీయ హత్యా ప్రయత్నము అని నేను నమ్ముతున్నాను. ఇది నమ్మేది కాదు, మామూలు వ్యక్తి ఎవరు ఆ విధంగా షూట్ చేయలేడు. ఈ గువ్వలను పక్షులను కొట్టగలిగేవాడు వేరే వాళ్ళ ప్రోద్బలంతో ఆ విధంగా చేశాడు. ఇది 100% ఇది కరెక్ట్ నా ఉద్దేశంలో. ఇంకా ఏం చెప్పాలి?
ఇప్పుడు ఇట్లా జరగటం అనేది కరెక్టేనంటారా? ఇది అసలు ఇప్పుడు ఇట్లా ప్రచారంలో
ఎట్లా అవుతుంది హత్యా ప్రయత్నము రాజకీయ వ్యక్తం అంటే డెఫినెట్గా ఇది చాలా ఇది నీచమైన ఇది నీచమైన చర్యే.
ఎలా ఖండిస్తున్నారు?
ఒక వ్యక్తిని హత్య చేస్తే ప్రజాస్వామ్యం నశిస్తుంది, పోతుంది అని అనుకోవటంలో వాళ్ళ యొక్క తెలివిలేనితనమే. ఇది కేవలం రాజకీయ వ్యక్తులు చేపించిన కుట్రే అని నా భావన.
Please subscribe Dot News.